మంచి ఫ్రాక్, అలాగే ఫ్రాక్కి ఎలా డిజైన్ చేయాలో, హెయిర్ బౌ అలాగే ఫ్లవర్స్ ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూడండి, స్కిప్ చేయొద్దు ఎక్కడ. చాలా ఈజీగా డిజైన్ చేసుకోవచ్చు అనమాట మనం ఫ్రాక్కి. ఎలా అంటే ఫస్ట్ నాకు ఈ యొక్క కస్టమర్ అయితే నాకు ఈ ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చారనమాట. ఇది స్ట్రెచబుల్ అనమాట, క్లాత్ సాగిపోతుంటుంది బాగా. సో కలర్ కూడా చాలా బాగుంది. సో ఇక్కడ నాకు వాళ్ళు ఏం చేశారంటే అలిస్టిక్ పెట్టేసి స్లీవ్లెస్ పెట్టమన్నారు, అందుకోసం అని చెప్పేసి నేను ఇలా కుట్టాను. వీనెక్ ఇచ్చానమాట. ఎక్కడ మనం కుట్టిన ఖర్చు అనేది క్లాత్ కనిపించకుండా నేను లోపలికి ఉల్టా వేసేసాను అనమాట. అలా వేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి నేను నాడ వెనక మనం బొందలు కడతాం కదా, అలా కట్టడానికైతే సేమ్ రెడీమేడ్ లుక్ రావాలి కదా, కుట్టినట్లు అనిపించకూడదు అనమాట. సో అందుకోసం అని చెప్పేసి నేను ఎక్కువ 3 ఇంచెస్ అయితే తీసుకొని అలా బొందల కోసమని కుట్టు పెట్టాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఈ ఫ్లవర్ చాలా ఈజీ అనమాట. ఫ్రాక్ కాకపోయినా సరే హెయిర్ బౌకి మనం ఇలా చేసుకోవచ్చు అనమాట. ఇంట్లో ఏ క్లాత్ మిగిలినా సరే ఇలా చేసుకోవచ్చు. నేను చాలా చేశాను. ఇంకా ఫస్ట్లో స్టార్టింగ్లో అయితే షార్ట్ వీడియోస్ కూడా పెట్టాను అనమాట. ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. అలాగే కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేసి షేర్ చేయండి. సో ఇక్కడ నేను మిగిలిపోయిన క్లాత్ తోటి నేను ఏ ఫ్రాక్ కుట్టినా సరే, లంగా జాకెట్ అయినా ఫ్రాక్ అయినా ఏది కుట్టినా సరే కొంచెం పీస్ కూడా మిగలకుండా ఇలా ఫ్లవర్ చేసేసి డ్రెస్తో పాటు ఫ్రీగా ఇచ్చేస్తాను. సో ఈ విధంగా అయితే నేను హెయిర్ బౌ చేస్తున్నాను అనమాట. సో క్లాత్ మనము 4 ఇంచెస్ తీసేసుకొని లోపలికి ఒక హాఫ్ ఇంచెస్ క్లాత్ మొత్తం అంతా సైడ్ లోపలికి కుట్టుకోవాలన్నమాట. అలా కుట్టుకున్న తర్వాత ఈ విధంగా మొత్తం అంతా సూదితోటి మనము కొంచెం కొంచెం హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ సూదితో పాటు మనం ఎక్కించుకొని అలా మొత్తం అంతా లాగేసుకుంటే మనకి హెయిర్ బౌ అనేది రెడీ అయిపోతుంది. సో ఇక్కడ క్రాస్ చూసారు కదా, ఈ క్రాస్ అనేది నేను క్లాత్లో మిగిలిపోయింది కాబట్టి అది మనకి ఖర్చు అనేది అంటే మనం ఏం చేయని అవసరం లేదు, స్టిచ్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది స్ట్రెచబుల్ దారం రాదు కాబట్టి నేను ఈ విధంగా అయితే చేశాను అనమాట. సో ఇది వచ్చేసి ఈ విధంగా చేసేసి ఫ్రాక్కి నేను కుడతానమాట. ఫస్ట్ ఫ్రంట్లో వచ్చేసి డిజైన్ వస్తుంది, అది కూడా చూడండి మీరు. సో ఈ విధంగా అయితే దారంతో అంతా మనము ఫస్ట్ నేనైతే క్రాస్ కటింగ్ ట్రయాంగిల్ షేప్లో క్రాస్ కటింగ్ తీసుకున్నాను అనమాట. అలా తీసుకొని ఫస్ట్ అది సూదితో కుట్టేసుకొని దానిపైన ఇలాగా బౌ చేశాను అనమాట. సో ఇక్కడ వైట్ ఫ్లవర్ పెడుతున్నాను కూడా, అది కూడా నేను చేసింది అనమాట. అలా రెడీమేడ్ కూడా దొరుకుతాయి మీకు, ఆన్లైన్లో దొరుకుతాయి, ఆఫ్లైన్లో దొరుకుతాయి. ఎక్కడైనా మనకి ఫ్యాన్సీ షాప్లో ఫ్లవర్స్ మనం హెయిర్ బ్యాండ్ పెట్టుకుంటాం కదా, క్లిప్స్, వాటికి కూడా ఉంటుంది అనమాట. సో అలాగే బయట దొరుకుతుంది, మీకు కావాలంటే అలా తెచ్చుకొని ఇలా జాయిన్ చేయండి. నేనైతే అన్నీ చేత్తోనే చేస్తానన్నమాట. ఇది అనేది మనం ఫ్లవర్ చేయడానికి కూడా ఇది క్లాత్ కాకుండా ఫైబర్ లాగా ఒక మనం క్లాత్ వచ్చేసి మనం పిల్లలకి స్కూల్లో మనకి ఇస్తారు కదా డ్రా చేయడానికి, వాళ్ళకి యాక్టివిటీ ఉంటాయి కదా. సో అప్పుడు వాళ్ళకి స్కూల్లో ఎప్పుడైతే మెటీరియల్ ఇస్తారో ఆ మెటీరియల్తో పాటు నేను కూడా ఇలా తెచ్చుకుంటాను అనమాట, నాకు మిషన్కి యూజ్ అవుతాయని. ఈ విధంగా అయితే నేను ఫ్లవర్ చేసి ఒకటైతే రెడీ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక డిజైన్ అనమాట. ఇది వచ్చేసి ట్రయాంగిల్ షేప్లో కాకుండా 4 కోణాలు ఒకేలాగా ఉండేసుకోవాలన్నమాట. 4 మనం థ్రెడ్స్కి వెనక డిజైన్ పెడతాం కదా, ఆ విధంగా కట్ చేసుకొని ఇలా సూదితోటంతా దగ్గరగా చేసేసుకొని చుట్టుకుంటే కనుక మనకు అనేది త్వరగా ఈ ఫ్లవర్ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా ఇలా ఇలా జాయింట్ చేసేసుకొని మనం చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఫ్లవర్ అయితే రెడీ అయిపోయింది. సో రెండు ఫ్లవర్లు అయితే నేను రెడీ చేశాను అనమాట. ఒకటి వచ్చేసి బౌలాగా చేశాను, ఒకటైతే ఓపెన్గా కుట్టకుండానే డైరెక్ట్గా క్లాత్ తోటే, ఎక్కడ మిషన్ మీద కుట్టకుండా డైరెక్ట్గా క్లాత్ కట్ చేసేసుకొని ఫ్లవర్ చేశాను. ఇలా సూదితో మనం కుట్టుకుంటే కనుక అది ఊడిపోదు. మనం గమ్ముతో కూడా పెట్టచ్చు, కాకపోతే మనం సూదితో దారంతో కుట్టామంటే కొంచెం పిల్లలు లాగినా కూడా పోదు. సో ఇక్కడ ఇవి చూస్తున్నారు కదా, హెయిర్ పిన్స్ అనమాట. నేను ప్రతి ఒక్క ఫ్రాక్కి డిజైన్ చేస్తాను కాబట్టి క్లాత్ మిగిలిపోయి ఉంటే కనుక హెయిర్ పిన్ చేస్తాను కాబట్టి సో ఇవైతే నేను తెచ్చుకున్నాను. నా దగ్గర అయితే ఎప్పుడు ఉంటాయి ఇవి. ప్రతి ఒక్క క్లాత్కి నేను ఇది ఇలా పెట్టేసి హెయిర్ పిన్ అయితే రెడీ చేస్తానన్నమాట. బౌలాగా మనం యూజ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే నేను రెడీ చేశాను. సో ఎలా ఉంది ఫ్లవర్? చాలా బాగుంది కదా, కలర్ అయితే సూపర్ ఉంది. బ్లూకి వైట్ కాంబినేషన్ బాగా సెట్ అయిపోయింది. ఇది ఓపెన్ చేసేసుకొని మనం హెయిర్కి పెట్టుకోవచ్చు అనమాట. చూసారా, మనకి బయట కొనుక్కొని అయితే అవసరం లేదు, నేను ఇంట్లోనే చేస్తానన్నమాట ఈ విధంగా. సో మనకి డ్రెస్తో పాటు ఒకసారి ఇలా ఫ్రాక్ కుట్టేసి ఇలా బౌ చేసి ఇవ్వండి మీరు, కస్టమర్లు చాలా బాగా వస్తారు మీ దగ్గరికి. సో చాలా బాగుంటుంది. టైలరింగ్ చేసే వాళ్ళకైతే ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది. సో ఫైనల్గా ఫ్రాక్ అయితే ఇది. నేను కుట్టినవి అయితే ఇక్కడ ఫ్రంట్కి వచ్చేసి ఒకటి పెట్టాను. అలాగే వైట్ ఫ్లవర్ వచ్చేసి ఇక్కడ షోల్డర్ దగ్గర స్లీవ్లెస్ కాబట్టి అక్కడ పెట్టాను. ఒకటి వచ్చేసి హెయిర్ బౌ అనేది ఫ్రీగా ఇచ్చేస్తున్నాను అనమాట. సో చూసారు కదా ఫ్రాక్ అయితే ఎలా ఉందో. సో తప్పకుండా అయితే కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. సో ఫైనల్ లుక్ అయితే ఫ్రాక్ ఇది. అసలు కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. నేను షార్ట్ వీడియో పెట్టాను, నాకు ఒక 10 మినిట్స్లో.